మీరు చాలా బాగుంది.
ఇంట్లో తిన్నట్టు ఉంది.
ఇంట్లో తిన్న, ఇంట్లో హోమ్ నాలుగు కూరలు, సాంబార్, రసం, రెండు కూరలు, రైస్.
నాలుగు కూరలు, అద్భుతమైన భోజనం.
ఇదిగో కొద్దిగా సాంబార్ చాలిపోతే పెరుగు ప్యాకెట్ కూడా తెప్పించారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పుష్టిగా తినవచ్చు. లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్గా పెడతారు.
రణస్థలం డొక్కా సీతమ్మ భోజనాలు వడ్డించడానికి గొర్లె సూర్య గారు ఆహ్వానించారు. చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు వచ్చి పేద పేదలకి డొక్కా సీతమ్మ భోజనాలు వడ్డించడం జరుగుతుంది. అలాగే ఇతను సంవత్సరంన్నర పెట్టి ఇదే కంటిన్యూ చేస్తూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఆదేశాలు ఇచ్చారో డొక్కమ్మ సీతమ్మ భోజనాలు పెడదామని, గవర్నమెంట్కి నుంచి కాకుండా ఇతను సొంతగా పెట్టి ఈరోజు ఇంతమంది పేదవాళ్ళకి భోజనాలు పెడుతుంటే అతని స్ఫూర్తి అందరూ తీసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్ఫూర్తి ఏంటి? ప్రతి ఒక్కరికి సాయం చేసే గుణం ఉండాలి. అది గొర్లె సూర్య గారి కుటుంబంలో ఉంది.
ఒకరి దగ్గర
అలాంటి వ్యక్తులు ఇంకా రావాలి బయటికి. ఎందుకంటే మనం ఎంత ఉన్నా తినలేం. ఎవరికైనా ఎప్పుడైనా మనం సాయం చేసామంటే భోజనం ఒకటే మనం వాళ్ళ కడుపు నిండా పెట్టగలం. డబ్బులు కానీ ఏవైనా ఇచ్చినా ఎంతైనా కావాలంటారు. ఓ భోజనమే కడుపు నిండా తినేసి సంతోషంగా వెళ్ళి దీవిస్తారు. అది ఒకటి. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డొక్కా సీతమ్మ భోజనాలు పెట్టి గవర్నమెంట్లో స్కూల్లో కూడా పెట్టించడం చాలా ఎందుకంటే డొక్కా సీతమ్మ అంటే ఎవరికి చాలామంది తెలియదు. బ్రిటిష్ పరిపాలనలో పేదవారికి ఎక్కడో ఒడ్డుండి ఆ రోజు పెడితే అది తీసుకొచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ పేరు పెట్టి ఆ సాయం చేసే గుణం ఉన్న వాళ్ళే బయటికి తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దానివల్ల ఈరోజు ప్రతి ఒక్కరిలోనూ కూడా సాయం చేసే గుణం, అలాగే అన్నదానం పెట్టే గుణం వచ్చిందంటే ఆ రోజు అతను చెప్పబట్టి ఈరోజు ఈ కుర్రోడు మనసులో కలిగి ఈరోజు సంవత్సరంన్నర నుంచి ఏకధాటిగా పెట్టడం అంటే ఎవరి తరం కాదు. ఎందుకంటే ఒక కింద స్థాయి నుంచి వచ్చి పెట్టదలనే ఆలోచన వచ్చిందంటే హృదయం. ఎందుకంటే మనం ఏం పట్టుకెళ్ళిపోతాం, ఒకరికి సాయం చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరు రావాలి. వచ్చినప్పుడే ఏ రోజు కూడా వీళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడో అడుక్కో ఉన్నోళ్ళు కూడా అడుక్కోకుండా ఇలాగ డిగ్నిఫైడ్గా తినేసి వెళ్ళే రోజులు రావాలి. ఎందుకంటే ఇక్కడే కాదు, ప్రతి ఊర్లో కూడా పెడితే ఎక్కడో కూడా బిచ్చగోళ్ళు కూడా ఉండరు. ఆ ఉండకుండా చెయ్యాలి. వాళ్ళకి ఏం భోజనం కోసం అడుగుతారు, ఆ భోజనం దొరికినప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళరు. అది ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిది. రాబోయే రోజుల్లో ఎక్కడో కూడా అన్నం కోసం కానీ ఎక్కడికి వెళ్ళి చేయి చాపే విధంగా ఉండకూడదనే ఆలోచనతోటే డొక్కా సీతమ్మ భోజనం పథకం పెట్టడం జరిగింది. అదేవిధంగా సూర్య గారు వాళ్ళకి అభినందిస్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీకి కూడా. ఈరోజు సంవత్సరంన్నర నుంచి ఏకధాటిగా పెట్టడం చాలా సంతోషకరం. ఎవరు డబ్బున్న వాళ్ళు పెట్టరు, టైం కేటాయించరు. పెట్టడం పక్కన పెడితే దాన్ని కంటిన్యూ ఉండి చేయడం పెద్ద పని. ఎవరికి ఎంత ఇచ్చినా చేయరు ఆ పని. అలాంటిది పెట్టడం, అతనే స్వయంగా వచ్చి వడ్డించడం, అలాగే ఇక్కడున్న నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రోజుకొకరు పిలిచి గౌరవించి గౌరవంగా అందరికి భోజనం పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు అతను కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే ఇలాగ అందరిలో అందరి మనసుల్లో కలగాలని, అందరికీ భోజనం పెట్టి వాళ్ళ కడుపు నిండా తినే విధంగా పెడుతుందంటే అందరిలోనే ఆ మనస్తత్వం రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డొక్కా సీతమ్మ భోజనం ప్రతి ఒక్కరూ పెట్టాలని ఆలోచన పవన్ కళ్యాణ్ గారిది, అది అందరూ చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.